Hi friends, welcome to our channel Yash Nallaguntla. ఏం చేసినావు చిన్ను?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండగ కోసం అరిసెలు చేసినాం.
చేసినావా? ఇవేనా అరిసెలు? నువ్వే చేసినావా? ఎవరు చేసింది నిజం చెప్పు.
నిజమే చెప్తాను, నేనే చేసిన.
అబద్ధం, అమ్మమ్మ చేసింది.
కాదు, నేనే చేసిన.
అవన్నీ నువ్వే చేసినావా? సరే, అంత ఎత్తుకొని పో మరి. మోస్తావా?
మోస్తా.
2 kgs తడి బియ్యం, ఇంకా దాన్ని పిండి చేపించాము. 2 kgs బియ్యంకి 1.5 kg బెల్లం. సో అది మనం పాకం పట్టుకోవాలి. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికాడైతే కట్టెల పొయ్యి మీద మేము అరిసెలు ప్రిపేర్ చేసాము. సో మేము చెప్పకుండానే మా వాళ్ళు అయితే వెళ్ళి కట్టెలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు అడుగుదాం అసలు ఏం చేస్తుర్రు?
కర్రలు తీసుకొస్తాను. కట్టెలు.
దేనికోసం?
దీనికోసం.
ఏం చేస్తారు?
అరిసెలు. దీంతో చేస్తాం.
దేనికోసం?
పండగ కోసం. పండగకి.
ఏం చేయడానికి?
అరిసెలు. అరిసెలు చేయడానికి.
అరిసెలు చేయడానికా? తీసుకొస్తారా కట్టెలు? తీసుకురమ్మండి.
పాకం రానే వచ్చింది.
మళ్ళీ
ఇలాచి, నువ్వులు, నెయ్యి.
అయ్యో,
ఓ నెయ్యి కింద.
నేతి అరిసెలా? నేతి అరిసెలా ఏమో అంటారుగా.
నెయ్యి ఇల్లంటే తీసుకో, ప్లేట్లో పడే తీసుకోవే.
తీసుకో.
పాకం అయితే వచ్చేసింది. ఇంకా మేము అందులో నువ్వులు, ఇలాచి, ఇంకా నెయ్యి వేసుకున్నాము.
అబ్బి అది పిండి అవతలి పట్టుకోమా. నువ్వులు.
ఇవన్నీ ఉన్నాయి.
నువ్వులు.
ఇవన్నీ ఉన్నాయి.
సో ఒకరు కలుపుతుంటే ఇంకొకరు పిండి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి.
బాగా అయింది, బాగా అయింది. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి.
ఎన్ని కేజీల పిండి ఇది? 2. బెల్లం కేజీ, 2 కేజీల? కేజీన్నర. 2 కేజీలకు కేజీన్నర.
ఇట్లా చేసి ఇట్లనే చేయాలా?
సో విన్నారు కదండి, 2 కేజీస్ బియ్యం పిండికి 1.5 కేజీ బెల్లం యూజ్ చేసుకోవాలి. సో అలా అయితేనే బాగుంటుంది. గోధుమ పిండి వేస్తే కాస్త పొంగుతాయని మమ్మీ అయితే గోధుమ పిండి వేసింది. కొంచెం ఒక దోసిడి వేసింది. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
మమ్మీ, ఇంకేమైనా పేపర్లు ఉన్నాయా? పేపర్లు.
అవి పేపర్లు తీసుకో.
అడబెట్టు, అడబెట్టు.
ఇంకోటి తెస్తాపా.
ఈ సన్నయి పెట్టాము.
చాలేరు, చాలేరు.
నిజాలు చాలే.
చాలేరు పోరు.
నాని కుప్పలు వస్తాయి అప్పల కోసం.
గిందంతా ఎక్కువైంది. అది కాలింది. హోల్ పడ్డది. తిప్పేయండి. కాలింది కాబట్టి నూనె ఇదొక్కటి.
ఫైనల్గా అరిసెలు అయితే మొత్తం ప్రిపేర్ అయిపోయాయండి. సో అవన్నీ అంటుకోకుండా ఇలా ఫస్ట్ నుంచి ఇలా సైడ్కి పెట్టుకోవాలి, లేదంటే అన్నీ అంటుకొని చిరిగిపోతాయి. ఏం చేసినావు చిన్ను?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండగ కోసం అరిసెలు చేసినాం.
చేసినావా?
ఆ, ఆ, ఆ.
ఇవేనా అరిసెలు? నువ్వే చేసినావా? ఎవరు చేసిర్రు నిజం చెప్పు.
నిజమే చెప్తాను, నేనే చేస్తా.
అబద్ధం, అమ్మమ్మ చేసింది.
కాదు, నేనే చేసిన.
అవన్నీ నువ్వే చేసినావా?
ఆ,
సరే, అంత ఎత్తుకొని పో మరి. మోస్తావా?
ఆ, మోస్తా.